జరిగిపోతుందిలే మనకు అనుకుంటారు. కానీ వాళ్ళు నిరంతరాయంగా కొట్టిన దెబ్బకి శాంతం నీరసపడి ఇంట్లో పడుకున్నాడు అనకూడదు, ఏదో పోరాడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి.
ఉమ్, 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 ఉమ్.
కానీ ఇప్పటికీ ప్రచారం అన్నటువంటిది, నెగిటివ్ ప్రచారం అన్నటువంటిది వాళ్ళు చేస్తూనే ఉంటారు. ఇతను కౌంటర్ చేయడం చేత కావట్లేదు.
అంటే కనీసం పాజిటివ్ గా కూడా ప్రచారం చేసుకోలేకపోతున్నారు అనేది నా డౌట్. ఈ డ్రగ్స్ విషయంలో ఏమీ లేదని సిబిఐ తేల్చినప్పుడు ఏమీ లేదని ఇప్పుడు మళ్ళాంటి వాళ్ళు లేదని చిన్న చిన్న మీడియాలో వచ్చింది తప్ప మిగిలిన దాంట్లో పెద్దగా ఎవరో పట్టించుకోలేదు. అలాగని మేము ఏ తప్పు చేయలేదు అనవసరంగా దీని మీద, ఎందుకంటే షర్మిల గారు కూడా మాట్లాడారు అప్పుడు ఈ విషయంలో కూడా, నిన్న దాని మీద కూడా మాట్లాడారు కదా, ఈ అదానికి సెక్కి విషయంలో లంచం తీసుకుంటే దాని మీద కూడా సిబిఐ ఎంక్వైరీ చేయించాలని ఆవిడ కూడా మాట్లాడారు. ప్రతిపక్షంలో ఆమె ఒక ప్రతిపక్షానికి వ్యతిరేకంగా అధికార పక్షంతో కలిసిపోయారా లేదని ఒకటి. ఇప్పుడు బొత్స సత్యనారాయణ గారు నిన్న చెప్పింది కూడా అమిత్ షాకి మేము లేఖిస్తాము, అమిత్ షాని కలుస్తాము అన్నారు తప్ప అంతకుమించి దాని మీద కూడా పాజిటివ్ గా కూడా ఏం మాట్లాడుకోలేకపోతున్నారు వీళ్ళు. దాన్ని ఎలా చూడాలి? లైట్ తీసుకున్నారా వైసీపీ?
ఇక్కడ సమస్య వాళ్ళకి ఇది చేత కాదని నేను చెప్తున్నా. ప్రాక్టికల్ పాయింట్ ఏంటంటే, మీరు ఆ రోజున అబ్జర్వ్ చేస్తే, నేను ఎక్కడ ఆ విజిలెన్స్ ఆఫీసర్కి, అదే అతని పేరేంటి, కస్టమ్స్ ఆఫీసర్ ఇంటర్వ్యూ ఏదో ఛానల్లో వస్తుంటే చూశాను నేను.
చాలా పెద్ద పెద్ద అంశం కదా సార్ ఇది. ఉమ్, ఉమ్,
ఆ ఛానల్ వాళ్ళు కూడా అది పెట్టలా స్క్రోలింగ్, ఈ బియ్యం దీని గురించి పెట్టారు.
ఉమ్, ఉమ్, అవును.
ఆ తర్వాత కొద్దిసేపటికి ఎవరో మంచి జర్నలిస్ట్ ఎవరో కొద్దిగా బుర్రన్నోడు ఎవరో టీవీ ఛానల్లో ఆ వార్తల్లో అది వేశాడు బ్రేకింగ్లో.
ఉమ్, ఉమ్, ఉమ్,
జోక్ ఏంటో తెలుసా అది మీకు అన్నిటికంటే, ఈ నెల 7వ తారీఖుని వార్త వచ్చింది.
ఉమ్, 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 అవును.
కానీ ఆ కంటైనర్ ఎప్పుడు రిలీజ్ చేశారో తెలుసా? క్రిందటి నెల 27వ తారీఖునట.
ఉమ్, ఆహా, ఓకే.
క్రిందటి నెల 27నే ఆ డ్రగ్స్ అని చెప్పబడిన కంటైనర్ రిలీజ్ చేయడం కూడా అయిపోయింది.
ఉమ్.